Montha తుఫాన్ ప్రభావంతో వరంగల్ నగర్ నీట మునిగింది. భారీ వరదలతో జనజీవం అస్తవ్యస్తంగా మారింది. అమరావతి నగర్, వికాస్ నగర్, జవహర్ కాలనీల్లోకి వరద నీరు చేరడంతో ప్రజలు అస్తవ్యస్తలు పడుతున్నారు. తుఫాన్ ప్రభావాన్ని అంచనా వేయడంలో అధికారులు విఫలమయ్యారని నగరవాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వరంగల్ జిల్లాలో వరద పరిస్థితిపై మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి రాము అందిస్తారు.
ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా భారీగా వరదలు సంభవించాయి. గత పదహారు గంటలుగా కురిసిన ఏకధాటిగా కురిసిన భారీ వర్షాలకు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా పూర్తిగా పలు కాలనీలు మొత్తం జలదిగ్బంధంలో చిక్కుకున్న పరిస్థితి. ఈ సంవత్సరం మాకు వరదలు రాలేదు అని చెప్పేసి ప్రజలు సంతోషిస్తుంటే మోంతా రూపంలో మరోసారి కూడా వరదలు ముంచెత్తడంతో ప్రజలు దిక్కుచోచని పరిస్థితిలో ఉన్నారు. ఒకవైపు ముందస్తుగా మోంతా తుఫాను సంబంధించిన పరిస్థితిని అంచనా వేయాల్సిన అధికారులు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించడం మూలంగానే ఈ ఈ రకంగా వరదలు ముంచెత్తుతున్నాయి. ముందస్తుగా కూడా ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాల్సిన అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించకపోవడం మూలంగానే ఈ వరదలకు కారణమయ్యాయని చెప్తున్నారు. గత గత రాత్రి మూడున్నర గంటలకు వడ్డపల్లి చెరువు సంబంధించి మత్తడి పోస్తుండడంతో అక్కడ కట్ట తెగి, మరోవైపు గోపాల్పూర్ చెరువు సంబంధించిన ఊరకట్ట చెరువు కూడా తెగడంతో కూడా ఇక్కడ పలు కాలనీలు పూర్తిగా Amaravati Nagar, Vivek colony, N G Os colony, Vikas Nagar, Hanuman Nagar, Pochammakunta, Jawahar colony ఇలా పలు కాలనీలు మొత్తం పూర్తిగా జలదిగ్బంధం మునిగిపోయిన పరిస్థితి. అసలు ఈ వరదలకు కారణం ఏంటిది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు బీజేపీ జిల్లా అధ్యక్షుడు సంతోష్ రెడ్డి ఉన్నారు, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, వరదలకు గతంలో ఈ వరదలు వస్తున్నాయని చెప్పేసి వంద కోట్ల నిధులతో డక్టు కూడా నిర్మాణం చేశారు, కానీ మరోసారి కూడా ఈ వరదలు రావడాన్ని ఏ విధంగా చూడాలి?
గత ప్రభుత్వము అన్ని అభివృద్ధి పనుల్లో భాగంగా మనకు అమృతలో భాగంగా వంద కోట్లు ఇక్కడ కేటాయించినా కానీ సరైన ఆలోచన లేకుండా కొన్ని పనులు జరిగినాయి. పైకెళ్ళి అధిక వర్షము రావడం వల్ల పైన సోమిడి చెరువు అక్కడ మత్తడి పడి అది బొడ్డపల్లి చెరువులకు వచ్చి మళ్ళీ అక్కడి నుంచి ఊర చెరువుల అంటే గోపాల్పూర్ చెరువు ఊర ఊర చెరువులకు రావడం ద్వారా ఇప్పుడు రాత్రి సుమారు రెండు గంటల ప్రాంతంలో వరద ప్రారంభమైంది. ఆ రాత్రి నుంచే ప్రజలందరూ కూడా టెన్షన్ తోటి అందరు ఇళ్ళకి వెళ్ళి బయటకు వచ్చిండ్రు. ఒక్క ఫ్లోర్ వరకు ఇక్కడ నీట మునిగింది. అంటే ఇప్పుడు ఇక్కడ అమరావతి నగర్ కానీ ఇక్కడ ఉన్న సమ్మయ్య నగర్ కానీ ఒక్కొక్క వివేక్ నగర్ ఇవన్నీ ఒక్కొక్క ఫ్లోర్ మునిగినాయి. అంటే ఇవి మునుగుతాయి అని అధికారులకు ఇంత అప్రమత్తంగా ఉండాలని చేసినా కానీ అధికారులు వైఫల్యం చెందినారు. ప్రొద్దున్న నుంచి ఎన్ని ఫోన్లు చేసినా కానీ స్పందించలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్పందించకుండా ఇప్పుడు అందరు పబ్లిక్ అంతా ఒక్కొక్క ఫ్లోర్ మీద తల దాచుకుంటున్నారు, బిల్డింగ్లు ఎక్కి తల దాచుకుంటున్నారు. ఇంకా వరద పెరుగుతూ ఉన్నది. ఈ ఇట్లాంటి సమస్యలు పోవని అంటే అంటే ఇప్పుడు మామూలుగా ఇక్కడ
కాదండి, ఒకవైపు గతంలో కూడా భారీ వర్షాలకు ఇక్కడ వరదలు సాధారణంగా చూసిన వాళ్ళే, కానీ వరద ముంపు నుంచి కాపాడుతామని చెప్పేసి డక్టు నిర్మాణం చేపట్టడం, మరోసారి కూడా ఈ వరదలు ఈ విధంగా ముంచెత్తడం, మా వరదల ముంపుకు గురి కాలేదని చెప్పి ప్రజలు సంతోషిస్తున్న తరుణంలో మోంతా రూపంలో సరే ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తుంటాయి, కానీ ఇది పూర్తిగా అధికారుల వైఫల్యం, ముందస్తుగా మమ్మల్ని చెప్పలేకపోయారని చెప్పేసి ప్రజలు కూడా చెప్తున్న పరిస్థితి ఏ విధంగా చూడాలి?
అవునండి, ముందుగా ప్రజలకు అప్రమత్తం చేసి ఉండేది ఉంటే వాళ్ళు ఇక్కడ నుంచి బయటకు వచ్చైనా కానీ ఇక్కడ లోతట్టు ప్రాంతాల వాళ్ళు బయటకు వచ్చేవారు. అసలు ఏమి సూచనలు కూడా చేయకుండా ఉండేసరికి సడన్ గా వాటర్ వచ్చే వరకు వాళ్ళకు పబ్లిక్ అందరికీ ఇప్పుడు ప్రాబ్లం ఏర్పడింది. ఇప్పటికి కూడా క్షణ క్షణం వాటర్ పెరుగుతూనే ఉన్నది కానీ తగ్గడం లేదు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు అనేది ఎక్కడి ఎక్కడి ఎక్కడ చేసుకునేది ఉండేది ఉంటే ఇట్లాంటి ప్రాబ్లం రాకపో. ఇప్పుడు డైరెక్ట్ తీసుకొచ్చిండు నాలాలల్లా వదిలేసుడు, ఇట్లాంటి కార్యక్రమాలు చేపెడుతుండ్రు. రాజకీయ నాయకులు ఏమున్నది, ఒక ఇప్పుడు ఎవరైనా కానీ రాజకీయంగా మాట్లాడనంటే ఎన్నో మాట్లాడవచ్చు. నిన్నటి వరకు పాత ప్రభుత్వాన్ని వీళ్ళు నిన్నటి వరకు మాకు ఇక్కడ ఏమి చౌరస్తాలైనా కానీ ఏ చుక్క నీరు అవ్వబడది, మేము ఇంతకుముందు ఏం చేసిండనే ఎన్నో ట్రోలింగ్స్ జరుగుతూ ఉన్నాయి. అట్లాంటిది నడిబొడ్డున హనంకొండ చౌరస్తాలో నిన్న పబ్లిక్ అంటే ట్రాఫిక్ స్తంభించడం జరిగింది. అది అండర్ రోడ్ల కనెక్టివిటీ వరంగల్కును అనం హనంకొండకు కనెక్టివిటీ తెగిపోయింది అండర్ రోడ్లో.
మరికొంతమంది స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ ఏరియాకు ఏ టైంలో వరద సంభవించింది? ముందస్తుగా మీరు ఏమైనా గుర్తించారా? దీనికి సంబంధించి నిన్న సోషల్ మీడియాలో కూడా మీకు సంబంధించి కొంతమంది ఇక్కడ అధికారులు స్పందించాలని చెప్పి సోషల్ మీడియా వేదిక కూడా రిక్వెస్ట్ చేశారు. అయినా కూడా అధికారులు రాకపోవడాన్ని ఏ విధంగా చూడాలి?
ఈరోజు పొద్దున మూడు గంటల వరకు ఏం లేకుండా ఉండే, మూడున్నర నుంచి వెళ్ళి ఫుల్గా మొత్తం కంప్లీట్గా ఒకటేసారి రావడం వల్ల కట్ట మీదికి వెళ్ళి వచ్చి వాటర్ వచ్చి మొత్తం వివేక్ నగరు, అమరావతి నగరు, ప్రగతి నగరు మొత్తం కంప్లీట్గా ఫస్ట్ ఫ్లోర్ వరకు నీళ్లు మునిగాయి. ప్రతి ఒక్కరూ ఫస్ట్ ఫ్లోర్ మీదకి పోయి అందరు బిక్కు బిక్కు అంటూ అందరు ఎదురు చూస్తున్నారు. ఇప్పటికైనా కూడా అధికారులు కట్టను మరమ్మతులు చేసి ఆ ఇసుక బస్తాలు తెచ్చి కొద్దిగా చేయాలని మేము కోరుకుంటున్నాం.
చెప్పండి, పరిస్థితి ఏందండి ఇప్పుడు మీ పరిస్థితి ఏంది?
ఏంటంటే మొత్తం మునిగింది మా ఇల్లు. అది ఐదు నిమిషాలలో నిండిపోయిందండి. రాత్రి నిద్రపోలే నేను. రాత్రి పన్నెండు గంటల నుంచి అందరూ ఫోన్ చేస్తున్నా, ఆర్డీఓ ఫోన్ చేస్తే ఆయన మా ఇళ్ళల్లో కూడా నీళ్ళు వచ్చినా మేము ఏం చేయాలని అంటున్నాడు. కాబట్టి అసలు ఒక్క అధికారి కూడా మా దగ్గరకు రాలేదు, ఎవరికి చెప్పలేదు ఇక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మళ్ళీ వాటర్ అనేది అసలు ఒక నెల కింద వచ్చి రాలే, ఎవరు రాలే.
స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే ఏమైనా వచ్చిండ్రా ఇక్కడికి?
వచ్చిర్రు, వాళ్ళ కూతురు ఇట్లా వచ్చిర్రు, వాళ్ళ బిడ్డ ఇట్లా వచ్చిర్రు, కలెక్టర్ మేడం కూడా వచ్చిర్రు. మిగతాది కొంచెం గ్రౌండ్ వర్క్ కూడా ఉన్నది. ఆ గ్రౌండ్ వర్క్ చేస్తే మాత్రం అప్పటి ఇక్కడ ప్రాబ్లమ్ సాల్వ్ కావు. అన్ఎక్స్పెక్టెడ్ నైట్ నిన్న ఎవరు రాలేదు. నిన్న నైట్ నుండి చాలా దారుణంగా మూడు గంటల నుండి నాలుగు గంటల నుండి పెరిగి ఇవన్నీ ఈ ఏరియాస్ మొత్తం మునిగిపోయినాయి చాలా వరకు.
మొత్తానికి మోంతా తుఫాన్ ప్రభావంతో మాత్రం ఇక్కడ వరంగల్, హన్మకొండ, కాజీపేట త్రినగరి పరిధిలో పలు కాలనీలు మొత్తం పూర్తిగా జలమయమైన పరిస్థితి. ప్రస్తుతం ఒక ట్రాన్స్ఫార్మర్ కూడా నీట మునిగే పరిస్థితిలో ఉంది. దానికి సంబంధించి విజువల్స్ లో కూడా చూడొచ్చు. ఇక్కడ పూర్తిగా కూడా విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. పలు కార్లు కూడా వరద నీటిలో కొట్టుకుని వచ్చి అక్కడ ఆగిపోయిన పరిస్థితి. ఒకవైపు హనుమాన్ నగర్, పోచమ్మకుంట, సాకరాజ్కుంట, శివనగర్, అమరావతి నగర్, వివేక్ నగర్, ఈ పలు కాలనీలు అలా చెప్పుకుంటూ పోతే కాలనీలు కాలనీలు పెరుగుతాయే తప్ప ఈ వరద ముప్పులో పెరిగిపోయే తప్ప వరద నుంచి ఎవరు మాత్రం సురక్షితంగా లేరు. ఇంట్లోకి వరద నీరు చేరి కనీసం బయటికి వెళ్ళాలంటేనే రాలేక పరిస్థితి ఇక్కడ వరంగల్లో నెలకొన్న పరిస్థితి.
పట్టు బట్టల మీద బయటకు వచ్చేసినాం.
కెమెరా పర్సన్ భిక్షపత్తో రాము, మెగానైన్.